మన్యం జిల్లా పార్వతీపురం ఫేక్ ప్రచారాలతో అభివృద్ధిని అడ్డుకోలేరని పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర స్పష్టం చేశారు. ఎవరో చేసిన అభివృద్ధిని తానే చేసినట్లుగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు. సోమవారం టీడీపీ కార్యాలయంలో అరకు పార్లమెంటరీ అధ్యక్షురాలు మోజూరు తేజోవతితో కలిసి నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, భోగాపురం విమానాశ్రయం నిర్మాణం ద్వారా ఆంధ్రప్రదేశ్కు ఖండాంతర ఖ్యాతి లభించిందని, ఉత్తరాంధ్రలోని అన్ని జిల్లాలు అభివృద్ధి పరుగులు తీస్తాయని అన్నారు. చంద్రబాబు నాయుడు కలల ప్రాజెక్ట్ అయిన భోగాపురం విమానాశ్రయాన్ని జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా వ్యతిరేకించాడో ప్రజలు మర్చిపోలేదని, తన 5 ఏళ్ల పాలనలో ఆ ప్రాజెక్టును అటకెక్కించిన విషయం కూడా ప్రజలకు ఇంకా గుర్తుందని అన్నారు. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి వేగంగా కొనసాగుతోందని, పెట్టుబడులు భారీగా రాష్ట్రానికి తరలి వస్తున్నాయని తెలియజేశారు. రాబోయే 10 ఏళ్లలో రాష్ట్ర ముఖ చిత్రమే మారిపోతుందని, విశాఖపట్నం దేశ ఆర్థిక నగరమైన ముంబై సరసన నిలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న అభివృద్ధిని ఫేక్ ప్రచారాలతో అడ్డుకోలేరని, ఇలాంటి రాజకీయాలకు రాబోయే ఎన్నికల్లో ప్రజలే తగిన సమాధానం ఇస్తారని విజయచంద్ర అన్నారు.
ఆ ఎయిర్పోర్ట్ కు 150 నాటికల్ మైల్స్ అవతలనే ఉంటే, 150 కిలోమీటర్ల అవతలనే ఉంటే మాత్రమే మరో ఎయిర్పోర్ట్ కట్టేదానికి అవకాశం ఉంటుంది అని. మరి ఆ ఎయిర్పోర్ట్ నుంచి విశాఖపట్నం ఎయిర్పోర్ట్ 20 నాటికల్ మైల్స్ కూడా లేకపోతే, అంటే 20 అంటే ఒక నాటికల్.
మరి బాబు గారు ఎప్పుడు కూడా అభివృద్ధి, సంక్షేమం, పేదరిక నిర్మూలన అనే ఆలోచనతో ఉంటే, ఈయన ఎప్పుడూ కూడా మొట్టమొదటి నుంచి కూడా విధ్వంసం, అరాచకాలు, అక్రమాలు, మూడు ముక్కలాట చేసి మన ఆంధ్రప్రదేశ్నే నాశనం చేద్దాం అనుకున్నారు. కానీ బాబు గారు వచ్చిన తర్వాత వైజాగ్ని గూగుల్ వైజాగ్ చేసి, తర్వాత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి సిఐఐ సమిట్ సదస్సులు పెట్టి ఎన్నో ప్రాజెక్ట్స్ తీసుకొచ్చారు. అలాగే ఎంతో మంది ఉద్యోగాలు కల్పించారు. మరి కూటమి ప్రభుత్వం మున్ముందుకు కూడా మరిన్ని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలే చేయబోతుంది. బాబు గారు ఎప్పుడు కూడా చెప్పిందే చేస్తారు, చేయగలిగిందే చెప్తారు.
రాయలసీమ వెనుకబాటుతనానికి ఉంది, అలాగే ఉత్తరాంధ్ర వెనుకబాటుతనంగా ఉంది. రాయలసీమకు రావాల్సిన ఇండస్ట్రీస్ అలాగే వస్తున్నాయి, హార్టికల్చర్ అలాగే పెరుగుతుంది. ఉత్తరాంధ్రకు రావాల్సిన ఇండస్ట్రియలైజేషన్ జరిగింది, జరుగుతూ ఉంది. సో మంచి గట్టి పునాదులు పడ్డాయి. రాబోయే 10 సంవత్సరాల్లో మీరందరూ కూడా చూస్తారు, విశాఖపట్నం అనేది ముంబైని బీట్ చేస్తుంది, ఖచ్చితంగా ముంబైని బీట్ చేస్తుంది. ముంబైని గేట్వే ఆఫ్ ఇండియా అంటారు. విశాఖపట్నాన్ని కూడా గేట్వే ఆఫ్ ఈస్ట్ ఇండియా అనే ఒక పెద్ద పదాన్ని వాడాల్సి వస్తుంది ఇంటర్నేషనల్ ట్రేడ్ బిజినెస్ అందరూ కూడా. దీనికి ప్రత్యేకంగా ఇప్పుడు హైదరాబాద్ గురించి చెప్పుకున్న, ఎవరి గురించి చెప్పుకున్న పునాది ఖచ్చితంగా కనబడుతుంది. మీ అందరికీ తెలిసిందే, పునాదులు ఎప్పుడు కనబడవు, కానీ బిల్డింగ్ కనబడుతుంది. ఆ పునాది ఎంత స్ట్రాంగ్ వేసిన వాళ్ళే గొప్పలు. అందులో చంద్రబాబు నాయుడు గారు ఒకరు, అంత విజనరీ డాక్యుమెంట్లు చేసిన దానికి. ఈ యొక్క ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడితే ఇందాకలా చూశారు, ఎర్ర బస్సు పోదు వాళ్ళకి ఎయిర్ బస్సు ఎందుకునని. ఎయిర్ బస్ దిగి వచ్చింది ఇప్పుడు. అది మాటలకి చేతలకి తేడా ఉంటుంది. ప్రతిసారి అందరూ కూడా ఇంటెలిజెన్స్ ఏమంటారంటే, కొందరు మాటలు చెప్పే వాళ్ళు ఉంటారు. అందులో నెంబర్ 1 జగన్మోహన్ రెడ్డి, బోగస్ రెడ్డి, ఒక ఫేక్ రెడ్డి అని ఎందుకంటున్నానంటే ఫేక్ ప్రచారం తప్ప ఇంకేం మాట్లాడు. క్రెడిట్ తీసుకుందాం అని చూస్తుంటాడు, ప్రతిదానికి క్రెడిట్ తీసుకుందాం అనుకుంటాడు. ప్రతి మీద ఫోటోలు వేసుకోవడం మనం చూసాం, కానీ ఇప్పుడు ప్రతిదీ క్రెడిట్ నేనే చేశాను అనుకుంటాడు. పోలవరం ఆయన వల్ల అయింది అంటాడు. ఇప్పుడు మనం చేస్తున్న పని అంతా ఆయన ఒక మేధావి, ముందు రచించి వెళ్ళిపోయాడు. నేను ఓడిపోతున్నాను, ఖచ్చితంగా 24 ఓడిపోతున్నాను, మీరు 24 వస్తున్నారు కాబట్టి ఏది ఎలా చేయాలో నేను ఒక సిద్ధాంతాన్ని రాసేసాను, దాన్ని అమలుపరచండి అని చెప్పి కూటమి ప్రభుత్వానికి ఇచ్చినట్లు మాట్లాడుతుంటుంటాడు. ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాం ఆల్రెడీ మనం మీ అందరికీ తెలిసిందే. హామీలో ఇచ్చినట్లు కరెంటు బిల్లుని పెంచమని చెప్పాం, అలాగే పెంచకుండా రాష్ట్రమే ప్రప్రదంగా దేశంలో ట్రూటన్ ఛార్జెస్ కూడా మనం తగ్గించేసాం. ఇంతవరకు పెంచలే. దాదాపుగా వేల కోట్లు మనం తిరిగి మనమే కడుతున్నాం, ఆ భరిస్తున్నాం. చెప్పారంటే చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా చేస్తారు. ఇంకో విషయం కూడా చెప్పాలి, మొన్న నేషనల్ ఇండెక్స్ వాళ్ళు కూడా ఇచ్చున్నారు మీ అందరికీ, ఏ రాష్ట్రానికి ఎక్కువ పెట్టుబడులు వచ్చాయి, ఎంత పర్సెంటేజ్ వచ్చాయని. అన్నిటిని దాటుకొని 25.3% ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ సాధించిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మిగతా వాళ్ళందరూ ఎంత తెలుసండి, 8, 9 ఉంటే మహారాష్ట్ర 9.8 ఉంటే మంది 25.3% of investment we achieve. అంటే ఇది చాలా పెద్ద మ్యాటర్ ఇది. ఇంకో విషయం, నాయుడుగిరి గురించి మాట్లాడారు. Naidugiri on spike of business international magazines రాశారు. అంటే ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్ ఒక కొత్త పదాన్ని తయారు చేశారు. నాయుడుగిరి మీన్స్ ఇది బిజినెస్ అని, ఇది స్పైక్ ఆఫ్ బిజినెస్ అని. అంత అద్భుతంగా ఈ మీడియా వాళ్ళు కూడా ఆశ్చర్యం కలిగించే విధంగా ఈ వయసులో కూడా కష్టపడుతున్నాడు. ఈయన దిక్కుమాల మాటలు మాట్లాడుకొని, ఫేక్ ప్రచారాలు చేసుకొని, బెంగళూరులో కూర్చొని ఏం మాట్లాడుతున్నాడో అర్థమైన మాటలు. అందుకని అడిగా, పొరపాటున ఆయనకి ఏమైనా మెడిసిన్స్ లేవేమో, అవి ఏమైనా మర్చిపోయి ఉన్నాడేమో, డోసెస్ లేదంటే మీ మీడియా మిత్రుల ద్వారా చెప్పి ఆయన కరెక్ట్గా ఇవ్వాలి. ఆయనతో పాటు ఆ నాయకులు కూడా అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యథా ప్రజా తథా రాజా అన్నట్లు ఆయన రాజు ఎలాగున్నాడో అదే అహంకారంతో వాళ్ళ నాయకులు కూడా ఉన్నారు. ఇప్పటికీ అర్థం కావట్లేదు వాళ్ళకి. ప్రజలు చీ కొట్టారు, ప్రజలు మిమ్మల్ని మాకు అవసరం లేదని పంపించారు. చూస్తున్న అభివృద్ధిని అప్రిషియేట్ చేయండి, ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు. అంతేగాని ఇలాంటి నీచమైన మాటలు, బేజారైన మాటలు మాట్లాడడం వల్ల మీకున్న ఆ మినిమం గౌరవం కూడా పోతుంది. ఇప్పుడు వచ్చిన 11 నెక్స్ట్ టైం సింగిల్ డిజిట్కి మీరు అంకితం అవుతారనే విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని మరొకసారి తెలియజేస్తూ, ఇది వికాస్.